ఇరవై మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లు విలీనం. Hyderabad real estate boom ఖాయమా? హలో ఫ్రెండ్స్, హైదరాబాద్ని ప్రపంచ స్థాయిలో నిలపాలని తెలంగాణ ప్రభుత్వం భారీ నిర్ణయం తీసుకోబోతోంది. GHMCని ఇప్పటి పరిధిలోనే కాకుండా మొత్తం ఔటర్ రింగ్ రోడ్ వరకు విస్తరించే ప్లాన్ రెడీ చేసింది. ఈ నిర్ణయం అమల్లోకి వస్తే ఇరవై మున్సిపాలిటీలు, ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు అన్ని జీహెచ్ఎంసీలో విలీనం కానున్నాయి. హైదరాబాద్ ఎంత పెద్ద అవుతుందో మీకు తెలుసా? అది రియల్ ఎస్టేట్పై ఎలా ప్రభావం చూపుతుంది? మొత్తం అప్డేట్ ఇప్పుడు క్లియర్గా చెప్తాను. జీహెచ్ఎంసీ విస్తరణ అసలు విషయం ఏంటి? ప్రస్తుతం జీహెచ్ఎంసీ పరిధి ఉన్నంతలోనే కాదు, అది ORR వరకు విస్తరించాలని ప్రభుత్వం ఫిక్స్ అయింది. ఈ విస్తరణలో భాగంగా ఇరవై మున్సిపాలిటీలు, ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు అన్ని గ్రేటర్ హైదరాబాద్లో కలపాలని నిర్ణయం తీసుకుంది. ఇవి అభివృద్ధిలో వెనుకబడి ఉండడంతో ఒకే నగరపాలక కింద పెడితే సమాన అభివృద్ధి జరుగుతుందని ప్రభుత్వం భావిస్తోంది. Future city plus tri city mega metro. ఇప్పటికే హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ ఇవి ట్రై సిటీలు. ఇంకా ఇరవై వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ కూడా నిర్మాణం జరుగుతోంది. ఇది నాలుగో సిటీ, అంటే ఐదు నుంచి పదేళ్లలో హైదరాబాద్ మెగా మెట్రో సిటీగా మారబోతోంది. ప్రస్తుతం ప్రభుత్వం ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేస్తోంది. ఈ ఇరవై ఏడు ఏరియాల విలీన సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తోంది. కమిటీ నివేదిక ఆధారంగా తుది నిర్ణయం. మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల గడువు కూడా ఈ నెలాఖరుతో ముగియడంతో ఏ క్షణంలోనైనా ఫైనల్ అనౌన్స్మెంట్ రావచ్చు. జీహెచ్ఎంసీ ప్రభావం, హైదరాబాద్ ఎంత పెద్ద అవుతుంది? విలీనం జరిగితే జీహెచ్ఎంసీ విస్తీర్ణం సుమారు రెండు వేల చదరపు కిలోమీటర్లు. ఇది భారతదేశం టాప్ త్రీ పెద్ద మెట్రోలలో ఒకటవుతుంది. ఇది భారీ అప్డేట్. పాలన ఎలా మారుతుంది? ఒక జీహెచ్ఎంసీతో అంత పెద్ద ఏరియాను నిర్వహించడం కష్టమని అధికారులు సూచిస్తున్నారు. అందుకే ఆలోచన జీహెచ్ఎంసీని రెండు లేదా మూడు విభాగాలుగా విభజించడం, ORR సెగ్మెంట్లను వేరే సెక్షన్లుగా నిర్వహించడం. అంటే పాలన స్మార్ట్గా, సౌకర్యవంతంగా ఉంటుంది. జీహెచ్ఎంసీ విస్తరణ వార్తతోనే రియల్ ఎస్టేట్ మార్కెట్ మొత్తం షాక్ అయింది. ఇప్పుడు ఏ ఏరియాలో రేట్లు బాగా పెరుగుతాయో చూద్దాం. ORR లోపల ఉన్న ఏరియాల రేట్లు పెరగడం ఖాయం. ఇప్పటివరకు జీహెచ్ఎంసీ వెలుపల ఉన్న ఈ ప్రాంతాలు Abdullapur Met, Bachupally, Ameenpur, Rajendranagar ring road, Narsapur, Medchal line, Shamshabad, Maheshwaram circle, Boduppal, Peerzadiguda జీహెచ్ఎంసీలో కలిస్తే వీటి విలువ పదిహేను నుంచి నలభై శాతం పెరిగే అవకాశం ఉంది. ఫ్యూచర్ సిటీ రేట్లకు రాకెట్ లాగా బూస్ట్. ఫ్యూచర్ సిటీ చుట్టుపక్కల ప్రాంతాలు రియల్ ఎస్టేట్లో నెక్స్ట్ గచ్చిబౌలి అవుతాయని నిపుణులు చెప్తున్నారు. జీహెచ్ఎంసీలో కలిపిన వెంటనే వచ్చే లాభాలు: రోడ్లు మెరుగుపడతాయి, స్ట్రీట్ లైట్లు, drainage system, water supply, G H M C నిబంధనల ప్రకారం నిర్మాణ అనుమతులు. ఇవి రియల్ ఎస్టేట్ విలువను నేరుగా పెంచేస్తాయి. మెట్రో విస్తరణ, రేట్లు డబుల్ అయ్యే అవకాశాలు. జీహెచ్ఎంసీ విస్తరించిన వెంటనే మెట్రో ఫేజ్ త్రీ కూడా ORR వైపు విస్తరిస్తుంది. మెట్రో ఉన్న చోట రేట్లు రెండింతలవుతాయి. ఎవరు ఎక్కువగా లాభపడుతున్నారు? ఫ్లాట్ కొనుగోలు చేసిన వారు, పాత ఇళ్ల ల్యాండ్ ఓనర్లు, ORR లోపల ఉన్నవారు, విల్లా డెవలపర్లు, commercial నిర్మాణాలు చేసే కంపెనీలు. ఇవాళ పెట్టిన పెట్టుబడి రాబోయే మూడు నుంచి ఐదేళ్లలో భారీగా పెరుగుతుంది. జీహెచ్ఎంసీ విస్తరణ అంటే హైదరాబాద్ భవిష్యత్తుకు గేమ్ చేంజర్. నగరం పెద్దదవుతుంది, అభివృద్ధి వేగవంతమవుతుంది, రియల్ ఎస్టేట్ భారీగా బూమ్ అవుతుంది. ఇది రాబోయే ఇరవై ఏళ్లలో హైదరాబాద్ రూపురేఖలను పూర్తిగా మార్చేస్తుంది. మీరేమనుకుంటున్నారు? జీహెచ్ఎంసీ విస్తరణ మంచిదా లేక సవాళ్ళు ఎక్కువవుతాయా? కింద కామెంట్స్లో చెప్పండి.